ఈ రోజు సిపిఎం పార్టీ బద్వేల్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక విద్యుత్ శాఖ కార్యాలయం దగ్గర ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నాం ఈ ఆందోళన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే సుందరాయ్ కాలనీ ఐలమ్మ కాలనీ జోత్ బస్ కాలనీలో పేదలు దాదాపు ఇరవై సంవత్సరాలు పైబడి నివాసం అక్కడ నివాసం ఏర్పాటు చేసుకుని నివాసం ఉంటున్నారు అయితే అనేక దఫాలుగా విద్యుత్ అధికారులకు మా ఇండ్లకు మీటర్లు కావాలని చెప్పేసి కూడా అనేక తపాలుగా అర్జీలు పెట్టడం అనేది కూడా జరిగింది కానీ ఇంతవరకు అధికారులు స్పందించలా పేదలకు ఇవ్వాల్సినటువంటి మీటర్లు ఇంతవరకు ఇచ్చినటువంటి పాపాన్ని పోలేదు అదే విధంగా ఈ మధ్యకాలం సుందరయ్య కాలనీలో ఉన్నటువంటి పేదలు విద్యుత్ వాడుతున్నారని చెప్పేసి కూడా వాళ్ళకు ఫైన్లు వేసి వేలాది రూపాయలు ఈ రోజు కట్టించుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది మేము సిపిఎం పార్టీగా ఒకటే చెప్తున్నాం నివాసం ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ఎటువంటి షరతులు లేకుండా మీటర్లు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈరోజు తెలియజేస్తున్నాం విద్యుత్ శాఖ అధికారులు మా కుటుంబాలకు మీటర్లు ఇస్తే మేము కరెంటు బిల్లులు కట్టుకునే దానికి సిద్దంగా ఉండమని చెప్పేసి కూడా ఈ తెలియజేస్తున్నాం గతంలో ఉన్నటువంటి అధికారులు ఎస్సీ ఎస్టీలు బీసీ మైనార్టీలకు సంబంధించి మీటర్లు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది అయితే ఈ మధ్య కాలంలో గతంలో ఉన్నటువంటి ఆర్టీఓ గారు వచ్చిన తర్వాత ఎక్కడైతే స్థలాలు సంబంధించినటువంటి గొడవలు జరుగుతున్నాయో ఆ ప్రాంతానికి సంబంధించి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తెచ్చుకుంటేనే మీటర్లు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది మేము ఒకటే చెప్తున్నాం సుందరాయి కాలనీ ఐలమ్మ కాలనీ జోత్ బస్ కాలనీలో ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉండరో వాళ్ళు నివాసుకున్నటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా మీటర్లు ఇవ్వాలని చెప్పేసి కూడా అడుగుతున్నాం మేము పేదలము ఈ రోజు ఎన్ఓసీ కోసం పోతే అధికారుల చుట్టూ నెలలు పడి తిరిగినా కానీ వాళ్ళు ఎటువంటి ఆధార్ లేవు మీకు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వడం లేదని చెప్పేసి కూడా చెప్తున్నాడు మొన్న ఆర్డీ ఆఫీస్ దగ్గర ఆందోళన కార్యక్రమం చేస్తే మేము సమస్య ఉన్న చోటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తెచ్చుకోమని చెప్పినాము మేము జినైన్గా జీవో ప్రకారము విద్యుత్ అధికారులకు ఎక్కడే కానీ నోటీస్ ఇవ్వలేదని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు విద్యుత్ అధికారులు ఒక తిట్టు ఒకరి మీద ఒకరు సుట్లు చెప్పుకొని పేదలను ఇబ్బందులు గురిచేస్తూ కనీసం ముబ్బుడిట్లో ఈరోజు నివాసం ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడతాం ఇప్పటికైనా విద్యుత్ అధికారులు ప్రతి కుటుంబానికి మీరు సర్వే చేసి అప్లై చేసుకున్నటువంటి ప్రతి కుటుంబానికి కరెంటు మీటర్ల ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతున్నాం ఇవ్వని పక్షంలో సిపిఎం పార్టీ బద్వేల్ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం అవసరమైతే నిరవధిక నిరహార దీక్షలు కూడా పేదలతో కలిసి నిరవధిక నిరహార దీక్షలు కూడా చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం చిండి సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు బద్వేల్